అమ్మ రాత్రి లేరు దేవా, రాత్రి లేరు
సందులో కొత్తరానా నువ్వు వస్తావు ఇప్పుడు సందులోకి? కాదండి బాబు, అలాంటి వాళ్ళు ఎవరు వెళ్ళకుండా శుభ్రంగా కట్టల కింద వేసానండి. వేసేసినప్పుడు ఉండగా ఉండగా మా వ్యాపారం వద్దు వెళ్ళిపోయిందండి.
ఓ వద్దండి.
వద్దు వెళ్ళిపోయినప్పటికి గంటలో అట్టుకుని గన్నారం వెళ్ళిపోయాం.
ఓ ఇదన్నారా ముంగండి.
ఏ గన్నారం అండి? మొమ్మ దగ్గరది, మొమ్మడారి దగ్గరది, మొండ దగ్గరది. అదండి బాబు, విజయవాడ అవతల ఉంది కదా.
ఓ విజయవాడ ఉందండి.
ఉండినప్పటికి సరిగ్గా లోడ్ అట్టుకుని వెళ్ళినప్పటికి సుమ్ము కేంద్రం వచ్చేసింది.
అదేంటి
సుమ్ము కేంద్రం అంటే మీకు తెలీదా? ఆ మధ్యలో ఎక్కడ పడితే అక్కడ వంటలు వండేసి అలాగ ఉన్న వాళ్ళు అలాగ అంటించేవారు కదా.
అదే తమ్మేస్తాను
ఆ sambaram కేంద్రం ఉండినప్పటికీ అక్కడ నెలలు ఉండిపోయామండి.
బాబు. ఏం కొట్టలేరు బాబు. ఓ ఉన్నావు.
శుభ్రంగా లోడు దింపేసుకుని జబ్బు జోబులు వేసుకొచ్చాం.
ఓ జబ్బుందా?
జబ్బులు ఏంటే చూడు, నేను జబ్బులు అని చెప్తున్నావా?
ఉందా? మరి ఏమంటున్నారు?
లోడు దింపేసుకుని శుభ్రంగా డబ్బులు జోబులు వేసుకొచ్చేసామండి.
ఓ డబ్బులా?
ఎలాగ డబ్బులు ఉన్నాయి కదా అని అక్కడక్కడ మూడు మూడు వేసుకుంటూ వచ్చామండి.
ఒరే చూడి, ఎంత డబ్బు ఉంటే మాకు ఊరు.
ఏమో నమ్ముతారు మళ్ళీ నువ్వు పాడా, నేను రెండు వేసి నీకు నాలుగు తెచ్చేస్తాను.
ఆ రెండేటివారా?
అంటే మరి గురువు గారు కదా నాలుగు ఇస్తా అంటున్నాడు.
అన్నమ్మ రాజులున్న చోటకి పాపలున్నాయన్నమ్మ, పాపలున్న చోటకి అమ్మా శరీరా మా రాసవాడలో ఏమున్నాయో ఏమి లేవో చెప్పుకుంటా తీసుకెళ్తామమ్మా. వస్తావు కదా గోవిందా అలవారి గోగంగ అమ్మా ఎల్ల వాసిల్లోన ఎరుకోరామయ్యా అమ్మాయి నా వాసిల్లోనో ఎరుకోరామయ్య రావాలి సిల్లోనో తండ్రి బెహాడలకు అది సెల్లు అమ్మ రాత్రి లేరు దేవా, రాత్రి లేరు రమ్మ అమ్మా మారసవాడాలమ్మా ఒరే పాపలే లేవే తల్లు అమ్మా మారసవాడాలమ్మా లేవే తల్లు అమ్మా నిరమ్మన్నారమ్మా అయ్యయ్యా మమ్మల పంపేరమ్మో అమ్మా రాత్రి లేరేరం ఒరే రాత్రికి లేరేరం ఒరే పాములే లేరేరం ఒరే పుట్టలే కాయేరం ఒరే కోతులే లేరేరం ఒరే కొండలే కాయేరం ఒరే సోడవేసలోరం ఒరే సంగర మేడాలం ఒరే దారి కొలసేసేరం ఒరే దారబంధాలేరం ఒరే కొండ కొలసేసేరం ఒరే కోట కొమ్మాలేలం ఒరే సాలలే దులిపించాం ఒరే సాపలేసేరేది ఆ ఎక్కవేసలాదేవే.
మెడకమన్నారమ్మో మెడకమన్నారమ్మో అమ్మా చెల్లిలా వరకు జారి మా రాసవడలో రాజులందరూ కూడా రచకెళ్ళారు తల్ల ఏటకెళ్ళి అమ్మా పుట్లకి అమ్మా.
లేపులే తల్లి పామలమ్మ, మీ రసవాడలోకి నేను వస్తాను గాని మీ రసవాడలో మీ ధరణి ఇదే బాణాలకు వచ్చి ముందు మీ ధరణి ఇదే బాణాలంటే ఎంత దూరమే తల్లి?
అదిగదిగో ఎంత దూరం అని కాదు కదమ్మా, ఎన్ని కిలోమీటర్లు అని అడిగమ్మా.
ఆ ఓ ఎన్ని కిలోమీటర్లు అంటే తల్లి?
నూట డెబ్బై రెండు కిలోమీటర్లు అమ్మా.
నూట డెబ్బై రెండు కిలోమీటర్ల ఆఫ్టర్ ఆల్ గా వచ్చేస్తాను నేను.
ఎక్కడికి వెళ్ళిపోతావా?
నూట డెబ్బై రెండు కిలోమీటర్లు.
నూట డెబ్బై రెండు కిలోమీటర్లు కానీ నీరసం మీద రెండు కిలోమీటర్లు వెళ్ళినప్పుడు తీసిపోతారు. ఆ పామలాస్ మీద పెద్ద హాస్పిటల్ కాకినాడ అంతే.
ఆ
డాక్టర్ గారు చెయ్యట్టుకున్న వెంటనే ఇంటికి పంపేస్తారు.
ఏ
ఏ మీరు సంబరాలు చేసి చేస్తున్నారు, తల్లినరాలని చచ్చడిపోయి ఇంటికైనా వెళ్ళిపోండి అమ్మ, రెండు రోజులు మనసు పూర్తిగా చూసుకుంటారు, మంచం మీద పెట్టుకుని అంటారు అంతే.
ఇదిగా అమ్మా దాసులారా, మీ రసవాడలోకి రావాలంటే మీ ధరణి ఇదే భవనాలు ఎన్ని భవనాలు ఏంటమ్మా?
అమ్మా చెల్లె, మా రాసవాడలకి రావాలంటే ఆడుతూ పాడుతూ వెళ్తే ఆరు భవనాలు అమ్మా.
ఓయ్ కంగారు బింగారు వెళ్ళిపోతే
ముచ్చటగా మూడు భవనాలే తల్లా.
నువ్వు ఆరు భవనాలు ఎక్కిద్దావా, మూడు భవనాలు ఎక్కిద్దావా తల్లి?
సమయం ఆసన్నం అయిపోతుంది కాబట్టి ముచ్చటగా మూడు భవనాలు ఎక్కువ కూడా తీసుకెళ్ళిపోతామమ్మా.
ఆ అమ్మా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళమ్మా.
వస్తావు కదా పోయిందా?